Hi students, welcome back to Daviri Academy. ఈ వీడియోలో మనం ఐఐటిలో జాయిన్ అవటం ఎలా, how to get admission into I I T, అసలు ఎన్ని ఎన్ని మార్గాలు ఉన్నాయి, ఎన్ని ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ రాయాలి అనే వీడియో ఒక జనరల్ నాలెడ్జ్ కోసం మన తెలంగాణ కానీ పిల్లలకు కానీ, ఆంధ్రాలో ఐపీఈ చదువుతున్న పిల్లలకు కానీ, మరి బీటెక్ చదువుతున్న పిల్లలకు కానీ మరి ఈ వీడియో పనికొస్తుంది అని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా మనకి తెలంగాణ కానీ ఆంధ్ర పిల్లలు కానీ ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానీ స్టూడెంట్స్, తెలంగాణ పిల్లలు కానీ, అదేవిధంగా ఐపీఈ ఎవరైతే చదువుతున్నారో ఇంటర్మీడియట్ చదివేవాళ్ళు, అదేవిధంగా బీఈ బీటెక్ చదివే వాళ్ళకు కూడా ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. కొంతమందికి డ్రీమ్ ఉండొచ్చు, సార్ నేను ఐఐటిలో చదవాలి, ఎట్టి పరిస్థితుల్లో ఐఐటిలో చదవాలి. కొంతమందికి ఏంటంటే ఐపీలో లోకల్ కాలేజీలో చేరతారనమాట. లోకల్ కాలేజ్ ఎవ్రీబడి, కొంతమంది వాళ్ళకి డ్రీమ్ ఉండగానే జేఈ మెయిన్ jeeadvanced రాక ఏం చేస్తారు, లోకల్ ఇంజనీరింగ్ కాలేజీలో చేరతారు. లోకల్ ఇంజనీరింగ్ కాలేజీలో చేరిన తర్వాత కూడా మీకు ఏంటంటే మీకు you will get a chance, you you are having a chance, you are having a chance to get into the I I T again. మళ్ళీ మరి బీటెక్ అయిపోయిన తర్వాత ఎంటెక్ చేయడానికి మరి మరి ఐఐటిలో ఛాన్స్ రావచ్చు, gate. ఇలా అనేకమైన మరి కోర్సులు మరి మార్గాలు ఉంటాయి. What are the ways to get into the I I Ts, మరి just will see the those things. ఐఐటిలో ప్రవేశానికి మార్గాలని మన యొక్క ఆర్టికల్ రావడం జరిగింది. ఈ ఆర్టికల్ సపోజ్ నాకు కూడా కొంత నాలెడ్జ్ ఉంది కానీ నేను చెప్తాను. ఈ ఆర్టికల్స్ కూడా పిల్లలకి ఎంతగానో ఉపయోగపడతాయి. కానీ ప్రతి ఒక్కళ్ళు ఆంధ్రప్రదేశ్ పిల్లలకు కానీ, మన తెలుగు వారికి కానీ, మరి తెలంగాణ వాళ్ళకి, తెలంగాణ పిల్లలు కూడా మరి మీ యొక్క పే మీ యొక్క స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ న్యూస్ని షేర్ చేస్తే ఐఐటిలో ప్రవేశానికి మార్గాలు ఏమేమి ఉన్నాయో మనకి ఆల్రెడీ రాబోయే కాలంలో అన్ని ఎంట్రన్స్ ఎగ్జామినేషన్లు రాబోతున్నాయి కాబట్టి ఐఐటిలో మనం ఏ విధంగా చేరవచ్చు అనేది ఈ వీడియో మరి మరి యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి. మరి అదేవిధంగా చూసినట్టయితే మనం I I T Indian Institute of Technology, సంక్షిప్తంగా ఐఐటీలు అంటాం మనం. ఇంజనీరింగ్ టెక్నాలజీ విధిలో అంతర్జాతీయ ఇంటర్నేషనల్ గుర్తింపు ఉన్న విద్యా సంస్థలు. ఐఐటిలో కోర్సు పూర్తి చేసుకుంటే కార్పొరేట్ కంపెనీల్లో కోరుకున్న కొలువు, ఉజ్వల కెరీర్ ఖాయమవుతుందనే నమ్మకం. అందుకని ఏటా ఐఐటిలో చేరాలని కోరుకున్న వారి సంఖ్య లక్షల్లోనే ఉంటుంది. ఎందుకంటే మనం ఐఐటిలో చేరితే మన లైఫ్ సెటిల్మెంట్, సెటిల్ అయిపోయినట్టే, జాబ్ వచ్చినట్టే అని మైండ్ అట్లా ఫిక్స్ అయిపోతుంది. పిల్లలకి కూడా మైండ్ ఫిక్స్ అయిపోతుంది. అందుకనే ఐఐటీస్లో సీట్స్ అంటే అంత డిమాండ్ ఉంటుంది అనమాట. వాళ్ళకి ఏ కోర్సు చేరినా, సివిల్ చేరండి, మెకానికల్ చేరండి, మరి కంప్యూటర్స్ బీటెక్ చేరండి, ఎంటెక్ చేరండి, ఏది చేరినా మనకి very we can get the campus, on campus interviews, campus interviews, government jobs, private jobs వస్తాయి అనే నమ్మకం అయితే ప్రతి ఒక్కళ్ళు ఉంది. ఇందుకోసం ఇంటర్ చేరినప్పటి నుంచి మనకు అడ్వాన్స్డ్ సిద్ధమవుతుంటారు. మనకి ఇంటర్మీడియట్లో మరి iit జేఈ మెయిన్ రాసి jeeadvanced రాస్తే వాళ్ళు ఐఐటిలో చేరవచ్చు అని మరి మనందరికీ తెలుసు. వాస్తవానికి ఐఐటిలో చేరేందుకు జేఈ అడ్వాన్స్తో పాటు మనకు తెలిసిందేంది, ఐఐటిలో చేరాలంటే ఇంటర్ చదవాలా, ఇంటర్ చదివిన తర్వాత జేఈ మెయిన్ రాయాలా, జేఈ జేఈ మెయిన్ రాయాలా, జేఈ మెయిన్ తర్వాత jeeadvanced రాయాలా. ఇది మాత్రమే కొంతమందికి తెలుసు. ఇక ఇవి కాకుండా ఇంకెన్నో వేస్ ఉన్నాయని కొంతమందికి తెలియదు. ఆయా ఎంట్రన్స్లకు దరఖాస్తు ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు మనకి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అయితే చూసుకోవాలి. అందుకని మరి ఈ వీడియో చేయటం జరుగుతుంది. యూజీ పీజీ స్థాయిలో కోర్సుల్లో ఐఐటీల్లో అడ్మిషన్ కల్పించే ప్రవేశ మార్గాలు వివరాలు చూసుకున్నాం. మనం అండర్ గ్రాడ్యుయేట్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్ కానీ మరి ఏ విధంగా చేరాలో, మరి దానికి అడ్మిషన్ ఎలా చేయాలో మరి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అడ్వాన్స్డ్తో పాటు పలు పరీక్షలు, బీటెక్ ప్రవేశంలో చేజారిన పీజీలో చేరే మార్గాలు. సపోజ్ నువ్వు బీటెక్లో ఏదో లోకల్ కాలేజీలో చేరుతావు, నేను ఆంధ్రాలో ఏదో లోకల్ కాలేజీ చేరు, సపోజ్ ఆర్వీఆర్ జేసీ కాలేజ్ చేరాను, తర్వాత ఆంధ్రాలో ఉన్న విట్ కాలేజీ చేరాను, మరి వివిఐటి అని ఉంటుంది, అలాంటి కాలేజ్ చిన్న చిన్న కాలేజీలో చేరాను, బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీలో చేరాను. తర్వాత నా డ్రీమ్ iit, నా డ్రీమ్ iit అంటే మీరు అక్కడ బాగా చదవండి, బీటెక్ మంచి ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ తెచ్చుకుని మరి తర్వాత కొన్ని gate ఎగ్జామినేషన్ ఆల్రెడీ మరి చెప్తారు. ఈ gate ఎగ్జామినేషన్ ద్వారా మరి ఐఐటిలో iisc బెంగళూరులో చేరవచ్చు. మరి ఐదు ఎంట్రన్స్ టెస్టులు ఉన్నాయి. ప్రస్తుతం ఐఐటిలో ప్రవేశానికి ఐదు ఎంట్రన్స్ టెస్టులు ప్రధాన మార్గాలు నిలుస్తున్నాయి. అవి jeeadvanced ఒకటి, U C D, seed, gate examination, iitjam. వీటిలో జేఈ అడ్వాన్స్తో బీటెక్, మనము జేఈ అడ్వాన్స్ రాసామనుకో బీటెక్లో చేరతాము. మరి ఇంటిగ్రేటెడ్ బీటెక్ జేఈ అడ్వాన్స్లో వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు, బీటెక్ చేస్తారు. ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ అంటారు, బీటెక్ ప్లస్ ఎంటెక్ ఉంటుంది. అదే అదేవిధంగా యూసీడీ ఆధారంగా బ్యాచిలర్ ఆఫ్ డిజైన్ కోర్సు, మరి యూసీడీ బ్యాచిలర్ ఆఫ్ డిజైన్ కోర్సును లభించవచ్చు. ఇక gate ఆ gate iitjam seed ప్రతిభ ఆయా విభాగాల్లో పీజీ చేయొచ్చు, ఎంటెక్ చేయొచ్చు. gate రాసిన వాళ్ళు everybody has to do the M Tech, they can get the M Tech. మీరు ఆ విధంగా మరి ఐఐటిలో చేరవచ్చు. అదేవిధంగా jeeadvanced గురించి చూద్దాం. సపోజ్ ఇది ఒకటి ఏముండే JEE advance. JEE advance intermediate ఐపీలో మనకు అందరికి తెలుసు, బీటెక్ బీటెక్ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ చేస్తాం, డ్యూయల్ డిగ్రీ కోర్సు ప్రవేశాన్ని నిర్వహించి జేఈ మెయిన్తో ప్రతిభ ఆధారంగా టాపు రెండు లక్షల యాభై వేల మందిని అడ్వాన్స్గా అనుమతిస్తారు. అడ్వాన్స్ పరీక్షలో రెండు పేపర్లు ఉంటాయి, మనకు తెలిసింది. పేపర్ వన్ మరి పేపర్ వన్ పేపర్ మార్నింగ్ ఒక పేపర్ ఉంటుంది, పేపర్ వన్ మార్నింగ్ ఈవినింగ్ ఒక పేపర్ ఉంటుంది. మార్నింగ్ పేపర్లో నూట ఎనభై ఎనిమిది మార్కులు, మరి మరి పేపర్ టూలో నూట మొత్తం మూడు వందల అరవై మార్కులకి ఉంటాయి ఇవి. ప్రతి ఏటా ఏప్రిల్ చివరి వారంలో jeeadvanced అంటే మరి ఏప్రిల్ కానీ మేలో కానీ జరిగింది. ఈ సంవత్సరం మేలో జరిగింది. మే రెండో వారంలో జాతీయ స్థాయిలో మనకి ఉండటం జరిగింది.
అదేవిధంగా మరొక మార్గం ఏంటంటే డిజైన్ కోర్సులకు యూసీడీ. ఈ ఐఐటిలో బ్యాచిలర్ కోర్సు ఫస్ట్ ఏంటంటే జేఈ అడ్వాన్స్ ఇది ఒకటి. తర్వాత మరి డిజైన్ కోర్సుల ప్రవేశానికి ప్రతి ఏటా U C D under graduate common entrance examination for design, only design అని ఉంటుంది కొన్ని కోర్సులు. ప్రవే పరీక్షను ఆన్లైన్ విధానంలో నిర్వహిస్తారు. ఈ ఎంట్రన్స్కి ఆధారంగా iit Bombay, Delhi, Goa, iit రూ బాంబే, iit హైదరాబాదు, రూర్కి ఇలా మనకి bachelor of design, bachelor of B B B అని బ్యాచులర్ ఆఫ్ డి అని ఇస్తుంటారు. బ్యాచులర్ ఆఫ్ డిజైన్లో మనం చేరవచ్చు. నీకు చేరాలంటే నువ్వు your wish you can complete your wish, మీ యొక్క కోరికని, మీ డిజైర్ని మరి ఇట్లా తీర్చుకోవచ్చు. దీనికి అర్హత ఏంటంటే మనకి ఇంటర్మీడియట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ మొదటి ప్రయత్నంలో ఉత్తీర్ణైన వారు ఇరవై ఐదు ఫైనల్ పరీక్ష రాసేవాళ్ళు మొత్తం ఇరవై నాలుగులో సపోజ్ ఆల్రెడీ లాంగ్ టర్మ్ తీసుకున్న వాళ్ళు, షార్ట్ టర్మ్ వాళ్ళు కూడా ఎలిజిబుల్. యూసీడీ రెండు విభాగాలుగా మూడు వందల మార్కులు ఉంటాయి. పార్ట్ ఏకి రెండు వందల మార్కులు, మరి పార్ట్ బికి వంద మార్కులు ఉంటాయి. తర్వాత మరి యూసీడీ తేదీలు మనకి దరఖాస్తు ప్రక్రియ ఇప్పుడు ఏంటంటే November November October first October first నుంచి అక్టోబర్ ముప్పై అంటే ఈ నెల ఈ మంత్ అక్టోబరే కదా, ముప్పై ఒక లోపు మనం మనమైతే అప్లై చేసుకోవాలి యూసీడీ యూసీడీ ఎగ్జామ్. తర్వాత ఇంత పరీక్షా విధానం సీడ్ను రెండు పార్ట్లుగా ఉంటుంది. నూట యాభై మార్కులకి, వంద మార్కులకి ఈ విధంగా ఉంటుంది. ఇది ఈ విధంగా మనకు తెలుసు. సీడ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇది సిఈడిఈడి సీడ్, ఇది ఎగ్జామినేషన్ సీడ్, ఇదేమో యూసీడ్, ఇది ఒకటి రెండు, ఇది మూడో exam. Seed twenty twenty five తేదీలు మనకు అక్టోబర్ ఆల్రెడీ ఉంది. ఇప్పుడు we are in October ముప్పై ఒకటో తారీఖు లోపు మరి డేట్ ఉంటుంది. iit బాంబే వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు దీన్ని ట్వంటీ ట్వంటీ ఫైవ్. మరి అదేవిధంగా gate gate ఎగ్జామినేషన్ నాకు చాలా ఇష్టమైన ఎగ్జామినేషను. నేను కూడా మరి గేట్లో మరి ఆల్ ఇండియా ట్వంటీ ఫస్ట్ ర్యాంకర్గా గేట్లో తెచ్చుకున్నాను. మరి నేను రా gate ఎగ్జామినేషన్ రాసి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది కాబట్టి గ్రాడ్యుయేట్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఇంజనీరింగ్ మరి iit ఎంటెక్ ఇంటిగ్రేటెడ్ పిహెచ్డి వంటి ప్రోగ్రాంల ప్రవేశం నిర్వహించే పరీక్ష ఇది. ఇంజనీరింగ్ మొదలు హ్యుమానిటీస్ వరకు ముప్పై పేపర్లు, ఎందుకంటే ముప్పై పేపర్లు సపోజ్ ఈసీ వాడికి ఒక gate ఎగ్జామినేషన్ ఉంటుంది, కంప్యూటర్స్ వాడికి ఒకటి ఉంటుంది, త్రిబుల్ అది ఆ విధంగా అన్ని ముప్పై పేపర్లు ఉంటాయి. అభ్యర్థులు మన ఛానల్లో కూడా గేట్కి సంబంధించిన న్యూస్ కూడా ఇప్పుడు gate ఎగ్జామినేషన్ ఫిబ్రవరిలో ఉంటుంది. ఆల్రెడీ మనకి మరి ఆల్రెడీ we can apply, మరి ఇంకా అప్లై చేయొచ్చు. మరి విత్ లేట్ ఫీజుతో మనం ఎవరైతే మీరు గేట్కి అప్లై చేయలేదో బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉన్నవాళ్ళు అప్లై చేసుకోవచ్చు.
ఇంజనీరింగు, టెక్నాలజీ, ఆర్కిటెక్చరు, మరి ఈ విధంగా ఎంటెక్ ఎంటెక్ చేసుకోవచ్చు మనం gate రాసి. తర్వాత gate పరీక్షలు మొత్తం అరవై ఐదు ప్రశ్నలు ఉంటాయి, వంద మార్కులు. యాప్టిట్యూడ్, జనరల్ యాప్టిట్యూడ్ విభాగంలో పదిహేను మార్కులు ఉంటాయి. రెండు సెక్షన్లు అభ్యర్థి ఎంచుకున్న సబ్జెక్టుపై ఎనభై ఐదు మార్కులు, మొత్తం వంద మార్కులకి ఉంటుంది gate ఎగ్జామినేషన్. మరి అదేవిధంగా iit JAM, iit JAM iit క్యాంపస్లో అడుగుపెట్టేందుకు మరో మార్గం ఏంటంటే iit జాము. ఇందులో స్కోర్ ఆధారంగా ఐఐటీల్లో ఎంఎస్సి, ఎంఎస్సి పిహెచ్డి అంటే ఎంఎస్సి చేయాలనుకో, సపోజ్ ఎంఎస్సి పిహెచ్డి చేయాలంటే iit jam చేస్తారంట దీనికి. నాకు కూడా తెలియదు, నేను ఫస్ట్ టైం వింటున్నాను. ఇలాంటి కోర్సులు అనేకమైన ఉంటాయి. మరి జాముకు దరఖాస్తు చేసుకోవాలంటే సంబంధించిన సబ్జెక్టులో మరి ఈ విధంగా ఉండాలి. మరి ఈ విధంగా iit jam ఉండటం కూడా జరిగింది. Gate examination, iit JAM. తర్వాత ఎంఎస్సి వాళ్ళకి ఇరవై ఇరవై ఐదు ప్రవేశాలకు సంబంధించి iit JAM twenty twenty five దరఖాస్తు ప్రక్రియ కొనసాగుతుంది. ఆల్రెడీ అప్లై చేసుకోవచ్చు. JAM twenty twenty five I I T Delhi dot A C dot ఇన్కి మనం సంప్రదించినట్లయితే వీళ్ళక్కడ మనం అప్లై చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్ని అయితే చూడండి ప్రతి ఒక్కళ్ళు. ఇది జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ నుంచి మీరు డిగ్ చేసుకోండి, gate ఎట్లా రాయాలి, జేఈ మెయిన్ ఎట్లా రాయాలి, సీడ్ ఎలా రాయాలి, మరి డిజైన్ ఎట్లా చేయాలి, మరి పిహెచ్డి ప్రవేశాలు. సపోజ్ నువ్వు పిహెచ్డి చేయాలనుకో, నేను iit ఢిల్లీలో పిహెచ్డి చేయాలి, వీళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఐఐటిలో పిహెచ్డీలో ప్రవేశాలు కల్పిస్తున్నాయి. ఒకటి స్కోర్ స్కోర్తో పాటు సొంతంగా పిహెచ్డి ప్రవేశ పరీక్షలు నిర్వహిస్తున్నాయి. సంబంధిత విభాగంలో పీజీ పూర్తి చేసిన వారికి దరఖాస్తు, పీజీ అయి ఉండాలి, ఎంటెక్ అయి ఉండాలి, దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంపిక ప్రక్రియలో భాగంగా రాత పరీక్ష, పర్సనల్ ఇంటర్వ్యూ స్కోర్ ఆధారంగా ఉంటాయి. దీనికి కూడా gate మరి ఎలిజిబిలిటీ ఉంటాయి. మనం ఓవరాల్గా మరి చూసినట్టయితే మరి iit ప్రవేశ పరీక్షల మార్గాలు ఎన్ని? ఒకటేంది J E main, first J E main రాసుకోవచ్చు, jeeadvanced రాసుకోవచ్చు. తర్వాత రెండోది దీన్ని దీని ద్వారా ఏంటంటే బీటెక్లో జాయిన్ అవ్వచ్చు. మనం కన్క్లూడ్ చేద్దాం. రెండోది ఏంటంటే you design, you under graduate కూడా డిజైన్ చేయొచ్చు. మూడోది సీడ్, సీడ్ అనేది ఉంది. నాలుగోది దీని ద్వారా ఏంటంటే సీడ్ ఎగ్జామినేషన్ ఉంది, సీడ్ కోర్సు డిజైన్ కోర్సులు చేయొచ్చు. నాలుగోది మరి జాము, జామ్ ఎగ్జామినేషన్ ఉంది. మరి ఐదోది మరి GATE examination, graduate aptitude test engineering. ఆరు మనం పిహెచ్డి చేయొచ్చు డైరెక్ట్గా. పిహెచ్డికి అప్లై చేస్తే వాళ్ళు మనకు ఇంటర్వ్యూ చేస్తారు. ఈ పిహెచ్డి చేయాలంటే మనం ఎంటెక్ చేసి ఉండాలి ఆల్రెడీ, సంబంధిత ఎంటెక్ ఎంఈ ఎంటెక్ ఎంఈ మాత్రము చేసి ఉండాలి. ఈ విధంగా మరి జస్ట్ కన్క్లూజన్, jeeadvanced మరి యూసీడీ, సీడ్, జాము, gate, పిహెచ్డి. ఈ విధంగా మనం iit ఒక మనకు తెలిసింది ఒకటే, jeeadvanced రాస్తేనే మరి iit అడుగు పెడతాం అన్నది కరెక్టే, కానీ వేరే మార్గాలు కూడా ఉన్నాయి అనేది మన స్టూడెంట్కి చెప్తాం నా ఈ యొక్క వీడియో ఉద్దేశం. ప్రతి ఒక్కళ్ళు మరి ఆంధ్ర స్టూడెంట్స్ కానీ మరి తెలంగాణ స్టూడెంట్స్ కానీ మరి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye.